టికెట్ తీసుకోండి మేడం ఎన్ని తీసుకో బెంగళూరుది ఉంది అది కర్ణాటక నడవదు పా ఐడి కార్డు అదండి చూపించండి చూపించి ఎప్పుడో చూపించారు కదా బెంగళూరు కర్ణాటక అది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఫ్రీ జూమ్లో కూడా కర్ణాటక ఉంది కదా మేడం కిందకి రారు మేడం టికెట్ తీసుకోవాలి కిందకి రారు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకో టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవాలంటే ఐడి ప్రూఫ్ చూపి కిందకి రారు మీరేం చెప్పారా మరి తెలంగాణ ఫ్రీ కదా దా లేడీస్ ఆమెది బెంగళూరు మరి తెలంగాణ వాళ్ళకే ఫ్రీ కదనా బెంగళూరు ఐడి కార్డు చూపించి చూపించి బెంగళూరు పోలీసు అని చెప్తారు పోలీస్ అని చెప్తారు ఆమె పోలీస్ అని చెప్పి చూపిస్తుంది చూ పోలీస్ అని చెప్తా కిందికి రారు ఆధార్ కార్డు తెలంగాణలో ఉంటే సరిపోతుంది నేను మరి ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు